Hi hello welcome to our channel, this is Pragna. రేపైతే వినాయక చవితి ఉందండి. చాలా మంది బొమ్మలు తీసుకొని అయితే వెళ్తున్నారు. కానీ most of the people plaster of Paris use చేసిన బొమ్మలను అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఎందుకంటే పెద్ద ఫీట్ ఉండే వినాయకుళ్ళు కావాలి కాబట్టి. బట్ మనం ఎక్కువగా మట్టితో చేసే వినాయకుడిని ప్రిఫర్ చేస్తేనే చాలా అంటే చాలా మంచిది. నిమజ్జనం చేసినప్పుడు ఇట్లా వాటర్ స్పాయిల్ అవ్వకుండా ఉంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. సో ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ భరత్ నగర్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మార్కెట్ దగ్గర అయితే ఒక వినాయకుడిని అయితే తయారు చేస్తున్నారు. ఇక్కడైతే ఓన్లీ మట్టితో మాత్రమే వినాయకుళ్ళని తయారు చేస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి ఎక్కువగా అంటే చిన్న వినాయకుల దగ్గర నుంచి పెద్ద వినాయకుల దాకా మట్టితోనే తయారు చేస్తారంట వీళ్ళు. సో ఇక్కడైతే ఓనర్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఈ వినాయకుడిని తయారు చేసే వాటిల్లో ఎలాంటి పదార్థాలు అయితే వాడుతారు అనేది. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు వెంకటేష్.
అంటే ఈ వ్యాపారం ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇట్లా మట్టి వినాయకుడిది చేసి?
నేను గత గత ఇరవై మూడు సంవత్సరాలుగా చేస్తున్నా. అయితే రెగ్యులర్గా చేసేది ఎర్రగడ్డలో. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ మెట్రో వాళ్ళ సహకారంతో వీళ్ళకు డీడీ కట్టి రెంట్కి తీసుకుంటున్నాను షెడ్.
సో ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఇట్లా వినాయకుడిని తయారు చేయడం?
చాలా నుంచి జరుగుతుంది. నేను ఈ రంగంలో దిగి ఇరవై మూడు సంవత్సరాలు.
ఓకే, అంటే మామూలుగా వినాయకుడి సీజన్ వస్తుంది అంటే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ నుంచి స్టార్ట్ చేస్తారు కదా అట్లాగా.
ఇది సంవత్సరం పొడుగునా తయారీ నడుస్తుంటుంది. ఒక నెల రెండు నెలలు అయ్యే పని కాదు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే అట్లా అచ్చులో మెటీరియల్ వేసి తీస్తే బొమ్మ తయారవుతుంది. కానీ ఇది అట్లా కాదు. ఓన్లీ మట్టి తయారు చేసుకోవడానికి మాకు ఎనిమిది రోజులు టైం పడుతుంది. దానివల్ల ఒక బొమ్మ కంప్లీట్ తయారవడానికి పెద్ద బొమ్మలు పది పన్నెండు రోజులు పడుతుంది. దాన్ని మళ్ళీ నీళ్ళలో ఆరబెట్టాలి. ఏ మాత్రం ఎండలో పెట్టినా పగుళ్ళు వచ్చేస్తుంది, అది ప్రమాదం అని.
అంటే ఒక బొమ్మ ఆరడానికి అంటే నీడలోనే ఆరడానికి ఎంత టైం పడుతుంది?
ఇంకా దాని వాతావరణాన్ని బట్టి ఆధారపడింది. ఎనిమిది రోజులు పట్టవచ్చు, పది రోజులు పట్టవచ్చు.
సో ఈ బొమ్మ ఏ సైజు నుంచి ఏ సైజు వరకు అవైలబుల్ ఉన్నాయి?
మా దగ్గర ఆరు అంగుళాల మొదలు ఏడు అడుగుల వరకు తయారీ ఉంది. తెలంగాణ మే మెయిన్ మెయిన్ సిటీలకు సప్లై ఉంది.
సో అంటే కాస్ట్ అనేది మట్టితో చేస్తున్నారు కదా, సో కాస్ట్ అనేది ఎంతలో ఉండొచ్చు?
అయితే దీనికి జనాలకు వచ్చే థాట్ ఏంటంటే స్టార్టింగ్ ఏదైనా రేట్ చెప్తే మట్టివే కదా సింపుల్గా తీసేస్తున్నారు. అది తప్పు. అది ఇప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలకు సంబంధించిన మెటీరియల్ మార్కెట్లో సంచులు దొరుకుతాయి. అవి తీసుకొచ్చి నీళ్ళల్లో కలిపి అచ్చులు వేస్తే బొమ్మ తయారవుతుంది. ఈజీ, నిమిషాల్లో పని. అదే మట్టిది అట్లా కాదు. మట్టి ప్రాసెస్ ఎనిమిది రోజులు. దాంట్లో పౌడరు, జనపనార ఇవి వేసి మిక్స్ చేసి మిషన్లో మిక్స్ చేసి ఆ మట్టి తయారు చేసుకోవడానికి మాకు ఎనిమిది రోజులు టైం పడుతుంది. అయితే దీనికి దానికి తేడా ఏంటంటే టైం చాలా సేఫ్ అవుతుంది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కి. దీనికి టైం ఎక్కువ తీసుకుంటుంది, లేబర్ ఎక్కువ పడుతుంది. కాబట్టి దీని కాస్ట్ ఒక మోస్తా దాంతో ఈక్వల్గా ఉండి దాని మీద రెండు రూపాయలు ఎక్కువనే ఉంటుంది.
అంటే సుమారుగా ఎంత ఉండొచ్చు?
ఇప్పుడు ఆరు అంగుళాల బొమ్మ అనుకోండి మీకు, ఇది మాకు నలభై రూపాయల నుంచి మొదలు స్టార్ట్ అవుతుంది.
దాన్ని హోల్సేల్ నా నా ముప్పై ఐదు నలభైకి ఇస్తే వాళ్ళ రిటైల్దారులు వాళ్ళ ఇష్టాన్ని బట్టి, కస్టమర్ని అవగాహన బట్టి వాళ్ళు అమ్ముకుంటారు. అది ఇంకా ఏడు ఇది ఏడు అడుగులు, అది ఏడు అడుగుల బొమ్మ అది. దాని రేటు మా దగ్గర ఇరవై నుంచి పైన ఉంది, ఇరవై వేల నుంచి పైన ఉంటుంది.
సో అంటే మీరు ఎలాంటి కెమికల్స్ ఏవి అస్సలు యూజ్ చేయరు?
లేదు, అస్సలు లేదు. కెమికలే కాదు, చిన్న గడ్డి ముక్క కూడా మా బొమ్మలో దొరకదు మీకు. ఇంత పెద్ద బొమ్మ అయినా కూడా ఇంత చిన్న గడ్డి ముక్క కూడా దొరకదు. మీరు ఎక్కడైనా టెస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పటి వరకు ఎన్ని బొమ్మలు చేశారు?
వేల బొమ్మలు చేసినాం. డిస్ట్రిబ్యూట్ ఉంది, ఆల్రెడీ బుక్ మూడు నెలల నుంచే బుక్ అయిపోతుంటాయి.
అంటే ఓన్లీ తెలంగాణకే మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తారా లేకపోతే ఇట్లా మొత్తం?
ట్రాన్స్పో ట్రాన్స్పోర్ట్ చేసుకునే వాళ్ళకి ఎంత దూరమైనా ఇస్తారు. ఒక తెలంగాణ మాకు ఈ మీ మీరు ఎట్లా చేస్తున్నారు మీడియా వాళ్ళ ద్వారా మాది మొత్తం ఆంధ్ర తెలంగాణ మొత్తం వైరల్ అయింది. వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు మాకు. హైదరాబాద్ అనేసరికి వాళ్ళు వెనకాడు చేస్తున్నారు.
అంటే మట్టి బొమ్మలు కావాలని చెప్పి ఫోన్స్ వస్తున్నాయి.
ఎందుకంటే ఎస్ మట్టి బొమ్మలు కావాలని వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. హైదరాబాద్ అనేసరికి డిస్టెన్స్ తేడా వచ్చేసరికి వాళ్ళు
అంటే మట్టి బొమ్మలు కదా, ఏ తీసుకెళ్లేటప్పుడు అట్లా క్రాక్స్ రావడం కానీ అవేమి ఉండవా?
అవేం రావు అవేం రావు అవేం రావు ఎట్టి పరిస్థితులు రావు. అది
సో ఇంక ఎలాంటి కలర్స్ ఏమి యూజ్ చేయరు, జస్ట్ నార్మల్గా.
చూస్తున్నారు, మీ మీరే చూస్తున్నారు కదా, ఏ కలర్స్ కానీ కెమికల్స్ కానీ న్యూ యూస్, దానికి మేము అవాయిడ్. అందుకని మట్టి బొమ్మల్ని అమ్ముతున్నాం.
Thank you అండి. సో రేపు వినాయక చవితి సందర్భంగా అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మంచి మంచి కలర్స్ వేసిన ఐడల్స్ అయితే ఉన్నాయి, గణేష్ ఐడల్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి, చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అనేకమైన వాహనాల్లో అయితే వినాయకుడిని అయితే ఇక్కడ తయారు చేస్తున్నారు. చాలా బాగున్నాయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే పబ్లిక్ కూడా వచ్చున్నారు వినాయకుడిని తీసుకోవడానికి. అలానే రేపు పూజకి సంబంధించిన సా సామాగ్రి మొత్తం తీసుకోవడానికి అయితే ఇక్కడ పబ్లిక్ చాలా మంది వచ్చున్నారు. సో వాళ్ళతో మాట్లాడేద్దాం, లేట్ ఎందుకు ఇంకా. నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే అండి. కూకట్పల్లి.
అవునా, ఇక్కడ వినాయకుడు ఐడల్స్ చూసారు కదా, ఎలా అనిపించింది?
బాగున్నాయండి.
అవునా, కాస్ట్ ఎలా ఉంది?
ప్రైస్ పర్లేదు, అంటే ఎక్కువ ఉన్నాయి కానీ బారమాల.
అంటే ఈసారి మట్టి వినాయకుళ్ళు కూడా వచ్చారు కదా, సో అంటే ఈ దేనికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు?
ఎకో ఫ్రెండ్లీయే బెస్ట్, కానీ ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఇవి బెస్ట్ అనిపిస్తుంది. వాళ్ళు ఏదో ఒకటి చేసి పగలు కొట్టేస్తారు కదా మట్టి వినాయకుళ్ళు.
ఎంత అంటే కాస్ట్ ఎంత చెప్తున్నారు?
సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు.
అంటే పెద్ద పెద్ద వినాయకుడు
త్రీ ఫీట్.
రేపు వినాయకుడి పండగ కాబట్టి మీరు ఏం చేస్తారు రేపు ఇంట్లో?
నార్మల్గా అన్ని ప్రసాదాలు చేసి పూజ చేస్తాను.
ఓకే, వినాయకుడికి ఇష్టమైనది ఒకటి ఉంటుంది కదా ప్రసాదం, సో అదేంటి చెప్తారా మాకోసం?
అది గుర్తుకోసం గుర్తుకు రావట్లేదు, నోట్లోనే ఉంది కానీ చెప్పలేకపోతున్నాను.
ఉండ్రాళ్ళు.
ఆ, ఉండ్రాలు.
ఆ, మామూలుగా ఏం కోరుకుంటారు మీరు రేపు వినాయకుడిని?
మంచి హెల్త్, వెల్త్ అంతే, ఇంకేం కోరుకోను.
Okay, thank you very much.
Thank you అండి.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే మేడం, మేము ఎస్ఆర్ నగర్.
ఎలా ఉన్నాయి ఇక్కడ వినాయకుడి బొమ్మలు?
రేట్లు వీళ్ళు మట్టి బాగా రేటు పెరిగిందని బాగా రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
ఆ.
యాక్చువల్లీ మామూలుగా ఇంతకంటే ముందు ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు ఉండే, ఇప్పుడు రెండు వేలు, మూడు వేలు అంటున్నారు. అంటే వాళ్ళకు కూడా కాస్ట్ పెరిగినట్టుంది. యాక్చువల్లీ మనం ఏం చేయలేం, మట్టి వినాయకులు మనం పెడదామని చూస్తుంటే వీళ్ళు రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
పిఓపి చీప్ ఇస్తారంట,
దేంతో అంటే ఎందుకు ఎందువల్ల అంత రేటు చెప్తున్నారు? మట్టే కదా.
మట్టి రేటు పెరిగిందట, మట్టి దొరకట్లేదట వాళ్ళకి, దానివల్ల రేట్లు బాగా
పిఓపి చీప్ అంటారు సార్, పిఓపి చీప్ అంటారు, మట్టి కాస్ట్లీ చెప్తారు.
మట్టి కాస్ట్ చెప్తున్నారు. అవే ఎక్కువ అనుకుంటుంటే ఇది పెడదామని చూస్తుంటే వీళ్ళు ఎక్కువ దీనికి చెప్తున్నారు.
అంటే మీరు బార్గెనింగ్ చేయలేదా?
చేస్తున్నాం, చేస్తుంటే ఆయన ఏమని చెప్తున్నాడు, ఆయన మా ఎస్ఆర్ నగర్ మాది ఇక్కడే అని చెప్పేసి రేటు ఇంకా చెప్తున్నారు. ఆయన రెండు వేలు అంటే రెండు వేల ఐదు వందలు అంటుండు. ఇక వాళ్ళ వాళ్ళకే కుదురుతలా, అది కథ ఇట్లా ఉన్నది. అంటే పాపం వాళ్ళు కూడా బ్రతకాలనుకోండి, మనమేమి కాదంటలేము, కానీ వాళ్ళకు కూడా బ్రతకాల.
సో ఇప్పుడు మీరు రేపు వినాయక చవితి కదా, సో ఎలాంటి ప్రోగ్రామ్స్ ప్లాన్ చేస్తారు?
మేడం మా ఆఫీస్లో వినాయకుని పెట్టి అందరం పిల్లలు, మా ఆఫీస్ పిల్లలు అందరు కలిసేసేసి పూజ చేసేసి ఓ మూడు రోజులు పెట్టి తర్వాత తీసేస్తాం. జనరల్గా త్రీ డేస్ త్రీ డేస్ తీసుకుంటుంటాం.
సో ఏం కోరుకుంటారు వినాయకుడిని?
అందరూ బాగుండాలా, ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలా, అంతే తప్ప మనం వేరే మన పర్సనల్గా కోరుకునేది ఏం లేదు. హ్యాపీ వినాయక చవితి అందరికీ, మా Bharathi TV కి హ్యాపీ వినాయక చవితి. నీకు కూడా.
హాయ్ అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్, నేను ఇక్కడ సనత్ నగర్లో ఉంటాను రెగ్యులర్గా.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ వినాయకుడిని చూస్తే?
వినాయకుడు యాక్చువల్లీ రెగ్యులర్ ఇక్కడే తీసుకుంటాం ఎవ్రీ ఇయర్. కాకపోతే కాన్సెప్ట్ ఏంటంటే ఈసారి మట్టి వినాయకులే కాస్ట్లీ అయ్యారు. బేసిక్గా పిఓపి కంటే మట్టి వినాయకులు కాస్ట్లీ చెప్తున్నారు, చిన్న వినాయకులు మొత్తం.
ఎందువల్ల కాస్ట్ ఎక్కువ చెప్తుండొచ్చు?
అది తెలియదు, అంటే అందరు మట్టి పెట్టాలనుకుంటారు కాబట్టి పిఓపి చీప్ అయింది, ఇప్పుడు మట్టిని కాస్ట్లీ చేసి చెప్తున్నారు బేసిక్గా.
అంటే వాళ్ళ శ్రమ కూడా ఏమన్నా ఉండొచ్చు కదా మట్టి మట్టి వినాయకుల్ని చేసే.
మైట్ బి ఉండొచ్చు, కాకపోతే బిఫోర్ మట్టి చాలా ఫ్రీగా ఫ్రీగా పంచేవాళ్ళు కదా మట్టిది. సో అందరూ మట్టికి ఇప్పుడు అలవాటు పడ్డారు అనుకుంటా, కాబట్టి అందరు మట్టి అడుగుతున్నారు. పిఓపి చిన్న చిన్న వినాయకులు పిఓపి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇస్తున్నారు, అదే సైజ్ సేమ్ సైజ్ మట్టి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ చెప్తున్నారు బేసిక్గా.
సో ఇప్పటి వరకు మీరు చూసిన ఇక్కడ మా వినాయకుడు ఐడల్స్ లో ఏది స్పెషల్ గా అనిపించింది?
స్పెషల్ నాకైతే మట్టి వినాయకుళ్ళే మంచిగా అనిపిస్తున్నారు బేసిక్గా. నార్మల్గా కలర్ లేకుండా ఫుల్ కలర్తో ఉన్నాయి మట్టి వినాయకుళ్ళు. సో వాటి మోల్డింగే మంచిగా ఉన్నట్టుంది కాబట్టి అదే మంచిగా వచ్చినట్టుంది అని నా ఫీలింగ్ బేసిక్గా.
సో అంటే ఇంకా ఫైనల్ గా ఏది తీసుకోవాలనుకుంటున్నారు?
మట్టిదే అండి, మట్టిదే. యా, will choose మట్టి ఓన్లీ.
సో రేపు వినాయక చవితికి ఎలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నారు మీరు?
ఎలాంటి ప్రోగ్రామ్స్ అంటే as of now we are taking for office కోసం తీసుకుంటున్నాము. So the scene normal size తీసుకుంటాము. ఆఫీస్లో ఇంకా జనరల్ సెలబ్రేషన్స్ ఏముంటే అవే జరుగుతాయి.
Thank you అండి. హాయ్ అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఓకే మేడం. బాలనగర్.
అవునా, ఇక్కడ ఎలా ఉన్నాయి వినాయకుడు ఐడల్స్?
వినాయకుడు అయితే బాగానే ఉన్నాయి, కాకపోతే రేట్స్ మాత్రం టూ మచ్ చెప్తున్నారు. ఏ వద్దు,
ఎంత అంటే రేట్ ఎంత చెప్తున్నారు?
మినిమం టూ టూ ఫీటే ఫైవ్ థౌజండ్ అట్లా చెప్తున్నారు నార్మల్ కంటే. బయట చూసుకుంటే బెటర్.
అంటే బార్గెనింగ్ ఏం చేయట్లేదా?
లేదు లేదు, చేయట్లేదు, తగ్గట్లేరు అసలు.
అసలు తగ్గట్లేదు. అంటే ఈసారి మట్టి వినాయకుళ్ళు కూడా చాలా ఉన్నాయి కదా.
చాలా రేట్ అవే ఎక్కువ ఉన్నాయి కలర్ కన్నా, కలర్ కన్నా అవే ఎక్కువ ఉన్నాయి.
అంటే మీరు మట్టి వినాయకుడు తీసుకోవాలని వచ్చారా లేకపోతే ఇట్లా కలర్స్ వేసి ఉండేవి తీసుకోవాలని?
కలర్ తీసుకుందామని వచ్చాం కానీ మట్టి వినాయకుళ్ళు ఎక్కువ ఉన్నాయి.
సో ఏది మీరు ఎక్కువ ఏది ప్రిఫర్ చేస్తారు?
ఇక మట్టి వినాయకుడే ప్రిఫర్ చేస్తాం, కొంచెం చిన్నది తీసుకొని బెటర్ అనిపించింది.
సో రేపు వినాయక చవితి కదా, ఎలాంటి ప్రోగ్రామ్స్ ప్లాన్ చేశారు?
ప్రోగ్రామ్స్ అయితే ఇంకా చాలా భారీగానే ఉన్నాయి, కానీ నార్మల్గా చూస్తున్నాం, సెటప్ చేయాలి ఇంకా.
సో ఏం కోరుకుంటారు వినాయక చవితి రోజు వినాయకుడిని మీరు?
ఇక దయా మేడం, మనం కూడా ఏం చేయలేం, కానీ
అంటే కోరికలు కోరుకుంటారు కదా.
అవి చెప్పలేము కదా, అయిపోతాయి అవన్నీ సడన్గా.
హాయ్ అండి, అంటే ఈ షాప్ మీదేనా?
హాయ్ మేడం. మాదే.
సో ఎలా జరుగుతుంది బిజినెస్?
ఇది బిజినెస్ అనేది ఇప్పుడు చాలా లో ఉంది. ఏంటంటే జనాలు ఇప్పుడు సిక్స్ థౌజండ్ చెప్తే ఫోర్ ఫోర్ హండ్రెడ్కి అడుగుతున్నారు, టూ థౌజండ్ చెప్తే ఫిఫ్టీన్ హండ్రెడ్కి అడుగుతున్నారు. అలా నడుస్తుంది. ఇప్పుడు వచ్చిన రేట్కి ఇవ్వాల్సి వస్తుంది.
అంటే ఇవన్నీ మీరు ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటారు?
ఇది అన్నీ మనం సోలాపూర్, నాగోల్ అక్కడ అక్కడక్కడికి వెళ్ళి టూ త్రీ అక్కడికి వెళ్ళి తీసుకొస్తాం.
అంటే ఇట్లా మట్టివి కాకుండా ఇలాంటివి అంటే మామూలుగా ప్రిఫర్ చెయ్యరు కదా, సో ఇవి అమ్మడం అనేది
ఇవి అంటే ఇది జల్దీ మెల్ట్ అవుతాయి మేడం. ఇప్పుడు లైక్ ఇప్పుడు ఖైరతాబాద్ గణేష్ ఎట్లా మెల్ట్ అవుతుంది, ప్యూ అది మట్టి అయితే ఇంకా పేపర్ పెడుతున్నారు, దానివల్ల ఇది వాటర్లో వేయంగానే మెల్ట్ అయిపోతుంది.
అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడరా దీంట్లో?
లేదు, అది వాడరు.
వాడరా? సో అంటే ఏ రేట్ నుంచి స్టార్ట్ ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర టూ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉన్నాయి. ఎండింగ్ స్టార్టింగ్ పెద్ద త్రీ ఫీట్స్ మీకు ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు ఉంది.
Thank you.
Thank you madam, welcome.
నమస్తే అండి, ఈ షాప్ మీదేనా?
నమస్తే. అవును, మాదే అండి.
అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా కలర్ కలర్గా ఉన్నాయి వినాయకుళ్ళు. సో ఎంత కాస్ట్ నుంచి ఎంత కాస్ట్ వరకు,
కాస్ట్ మన దగ్గర థౌజండ్ రూపీస్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంది కాస్ట్.
ఎలా జరుగుతుంది బిజినెస్?
బిజినెస్ అది బాగుంది.
మార్నింగ్ నుంచి ఎన్ని సేల్ చేశారు వినాయకుడు ఐడల్?
ఇప్పటి వరకు ఒక హండ్రెడ్ బొమ్మలు అమ్మినాం మార్నింగ్ నుంచి.
సో మీది ఆ పెద్ద బిగ్గెస్ట్ ఐడల్ ఏంటి వినాయకుడు?
మన దగ్గర వన్ ఫీట్ నుంచి టెన్ ఫీట్ వరకు ఉన్నాయి.
స్పెషల్ గా ఇది కనిపిస్తుంది, ఒక ఐడల్ కనిపిస్తుంది స్పెషల్ గా.
ఇది మన పుష్పరాజు ఉంది, మొన్న పుష్ప పిక్చర్ వచ్చింది, పుష్ప టూ, ఆ విగ్రహాలు ఉంది. అది గుజరాత్ పోతుంది మన దగ్గర. ఇంకో చావా మూవీ వచ్చింది, అది కూడా ఉంది మన దగ్గర, అది కూడా పోతుంది, అవుట్ సైడే పోతుంది.
అంటే ఎంత అది ఆ కాస్ట్ ఎంత?
అది కాస్ట్ ట్వంటీ సెవెన్ థౌసండ్ ఉంది.
ఫీట్
ఫీట్ అది త్రీ ఫీట్ ఉంది.
ఇక్కడ నుంచి గుజరాత్ అది.
అవును, గుజరాత్ వెళ్తుంది. ఇవాళ నైట్ బయలుదేరుతుంది.
అంటే అది మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడేనా జరిగింది?
అది మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ కాదు, ఇది ముంబైది ఉంది. ఇక్కడ నుంచి మనం గుజరాత్ పంపిస్తున్నాం మన కస్టమర్కి.
Thank you అండి.
ఓకే.
హాయ్, నీ పేరు?
Hi. Vikram Kumar,
ఏం చదువుతున్నావు?
first class.
First క్లాసా? నీ ఫేవరెట్ ఫెస్టివల్ ఏంటి?
Ganesh Chavithi.
అవునా, రేపు గణేష్ చతుర్థి కదా, లీవ్ ఇచ్చారా స్కూల్లో? సో ఇక్కడ నీకు చాలా బొమ్మలు కనిపిస్తున్నాయి కదా, ఏ బొమ్మ బాగా నచ్చింది?
అది
ఆ బొమ్మ నచ్చిందా? అడిచి అడిగావా మీ మమ్మీ నా తీసిమని? ఏమన్నారు మమ్మీ? తీసిస్తామన్నారా? సో నీకు వినాయకుడు అంటే చాలా ఇష్టం కదా, వినాయకుడికి ఇంకో పేరు చెప్పు.
గణేష్.
గణేష. సినిమా చూస్తావా రేపు వినాయకుడు సినిమాలు? ఓకే, రేపు అందరికి విష్ చేస్తావా? విష్ చేయి ఒకసారి.
Happy Vinayaka Chavithi.
Very good. Hi అండి, మీ పేరు?
హాయ్ చెప్పండి. సాయి.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు ఐడల్స్ ని పంప- పెట్టారు కదా, ఎక్కడెక్కడ పెట్టాలండి?
మాది రెండు హాస్టల్లో పెడుతున్నాం అండి. మాది బ్లిస్ పీజీ హాస్టల్. సో రెండు బొమ్మలు మేము రెండు హాస్టల్లో పెట్టాలనుకుంటున్నాం. నానగ్రామ్ కూడా కేపీజీ బార్ దగ్గర.
అంటే ఎంత బాగున్నాయా ఇక్కడ చూస్తే?
ఇక్కడ రీసెంట్ ఇక్కడ బాగున్నాయండి. కొంచెం ఎదరిలో బట్ కొంచెం బాగాలేదు. బట్ అన్ని సోలాపూర్ ఉన్నాయి, అవి బాగున్నాయి. కొంచెం చిన్న చిన్న డ్యామేజ్ ఉన్నాయి, అవి కొంచెం వస్తే బాగానే ఉంటుంది.
సో కాస్ట్ ఎంత చెప్తున్నారు?
కాస్ట్ బాగానే చెప్తున్నారు, మనం మాట్లాడడానికి తగ్గిస్తున్నారు.
ఎంత మీరు ఎంత కొన్నారు?
మేము అది రెండు కలిపి టెన్ థౌసండ్ కొన్నాం.
రెండు కలిపి టెన్ థౌసండ్.
టెన్ థౌసండ్ కొన్నాం.
సో రేపు వినాయక చవితి సందర్భంగా ఏ అంటే హాస్టల్లో ఎలాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు?
ప్రోగ్రామ్ ఏంటంటే కొంచెం ఐటమ్స్ అన్ని పెట్టుకుని వంటలు చేసుకొని ఆ ఐదు రోజులు చేసుకుని, అంటే పాపతో చేపిద్దామని, కోలాటం అవి చేసుకుందామని, అలాంటి ప్లాన్ చేద్దామని.
బట్ మనం ఎక్కువగా మట్టితో చేసే వినాయకుడిని ప్రిఫర్ చేస్తేనే చాలా అంటే చాలా మంచిది. నిమజ్జనం చేసినప్పుడు ఆ, ఇట్లా వాటర్ స్పాయిల్ అవ్వకుండా ఉంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిది.